ఈరోజు తాహేర్ షా ఖాద్రీ దర్గా ఆదోనిలో నేను వచ్చి ఇక్కడ ప్రార్థనల కోసం వచ్చాను. నాతో పాటు స్నేహితులందరూ కూడా ప్రార్థించాం. చాలా సంతోషంగా ఉంది నాకు ఈ ప్లేస్కి వచ్చి ఇంత ప్రశాంత వాతావరణంలో ఈ మసీదులో ప్రార్థనలు చేయడం, వీళ్ళందరితో సమయం గడపడం, ఇవన్నీ కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఈ ఎన్నికల ఒత్తిడిలో నుంచి ఒక అరగంట ఇక్కడ మనశ్శాంతితో గడిపినట్టుగా నాకు ఆ భావన కలిగింది. ఆదోనిలో ముస్లిం సమాజమైనా, క్రిస్టియన్ సమాజమైనా, హిందూ సమాజమైనా సరే ముగ్గురు కూడా ఎంతో శాంతిపూర్వకంగా బ్రహ్మాండంగా కలిసిమెలిసి, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మేమంతా కలిసి ఒక షాప్లో టీ తాగుతుంటాం, మేమంతా కలిసి ఒక రెస్టారెంట్లోనే టిఫిన్ చేస్తాం, భోజనం చేస్తాం, మేమంతా ఒకే రోడ్డు మీద నడుస్తూ ఉన్నాం, మేమంతా కూడా ఒకే రకంగా జీవిస్తూ ఉన్నాం. మత విశ్వాసాలు అన్నవి వ్యక్తిగతం, కానీ నేను చాలాసార్లు ఆదోనికి వచ్చిన తర్వాత కూడా చెప్పాను, నాకు గుడైనా మసీదైనా చర్చి అయినా మూడు ఒకటే అని చెప్తాను నేను. ఎందుకంటే మాట్లాడచ్చు అని చెప్పారు వీళ్ళు. కాబట్టి నాకెందుకో ఈ ప్రాంతం, ఈ ప్లేసు, ఈ మసీదు చాలా నచ్చినాయి. నేను పెద్దలు అడుగుతా ఉన్నాను, దీని చరిత్ర గురించి కూడా తెలుసుకుంటా ఉన్నాను. ఎప్పుడో ఔరంగజేబు కాలం నుంచే ఆయన వచ్చిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆయన నువ్వు సరైన పనులు చేయట్లేదు, నేను నీకు మొహం కూడా చూపించను అని చెప్పడం, ఆయన కాళ్ళకు మాత్రమే దండం పెట్టి వెళ్ళడం. అంటే ఏ సమాజమైనా సరే మంచిని కోరుకుంటుంది, తప్పు చేసే వాళ్ళని, సమాజానికి చెడు చేసే వాళ్ళని సహించదు. ఈ సందేశాన్ని తీసుకుని ఈ మసీదు చాలా గొప్పగా ప్రజలకు సందేశాన్ని ఇస్తుంది.
जरा ऊपर चढ़ो जरा।
ऊपर उठा लो।
आहिस्ता, आहिस्ता, आहिस्ता।
उठा लो, ऊपर लो। उठा लो, अभी उठा लो।
उठा लो। सौदुल्ला भाई, जरा उठा, अभी जरा।
अब जरा उठा भाई। बस।
बस।
साहब, इधर आओ, सामने आओ तुम्हें।
तुम इधर आओ जी, फातिहा पढ़ जाओ। किसका हार है? हाँ अल्ताफ, किसका हार है?
डालो।
صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا شفيعنا حبيبنا ونبينا مولانا محمد وبارك وسلم. الصلاة والسلام عليك يا حبيبي يا رسول الله. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون الذين آمنوا وكانوا يتقون. بفضل سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين. بحق لا إله إلا الله محمد رسول الله.